అప్పు కట్టలేదని కళ్ళెంలో మిర్చి బస్తాలు లాక్కున్న ఫెర్టిలైజర్ యజమాని మనస్తాపానికి గురై పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించిన యువ రైతు. ములుగు జిల్లా వాజేడు మండల పరిధిలోని ధర్మవరం గ్రామానికి చెందిన బొగటా నరసింహారావు అనే మిర్చి రైతు రెండెకరాలలో మిర్చి సాగు చేశాడు. ఇందుకుగాను అదే గ్రామానికి చెందిన బుల్లె ప్రశాంత్ అనే ఫర్టిలైజర్ యజమాని వద్ద తొంభై వేల రూపాయల పురుగుల మందు మిర్చి తోటకు అప్పు తీసుకున్నాడు. తీసుకున్న అప్పు చెల్లించలేదని కళ్ళంలో మిర్చి బస్తాలు తొక్కుతున్న సమయంలో ట్రాక్టర్కు తీసుకువెళ్లి కళ్ళాల్లో తొక్కిన మిర్చి బస్తాలను తీసుకెళ్లేందుకు ప్రయత్నించగా రైతు అడ్డుకొని అప్పు కింద పదిహేను బస్తాలు ఇస్తాను, మిగతావి మరుసటి ఏడాది ఇస్తాను అన్న వినకుండా మిర్చి బస్తాలు తీసుకెళ్లడంతో మనస్తాపానికి గురై నా రైతు ఇంటికి వెళ్లి పురుగుల మందు సేవించి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. అది గమనించిన కుటుంబ సభ్యులు నరసింహారావును హుటాహుటిన ఏటూరు నాగారం ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆరుగాలం కష్టించి పండించిన రైతు ఈ ఏడాది మిర్చికి గిట్టుబాటు ధర లేకపోగా పంట సైతం అంతంత మాత్రంగానే దిగుబడి రావడంతో రైతులు కుదేలవుతున్నారు. రైతు కష్టాన్ని గమనించిన ఫర్టిలైజర్ యజమానులు, వడ్డీ వ్యాపారస్తులు రైతు కష్టాన్ని కళ్లంలోనే దోచుకుంటుంటే అడిగే నాదుడే లేడని రైతన్నులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నైట్ మేము అక్కడనే గోదావరి తీసుకెళ్ళిన అన్నే తాగిన మందు మా చేను కూడా అక్కడనే తాగినాం.
మందు ఎప్పుడు తాగినావు?
మందా ఎనిమిది అయింది.
ఈరోజు
నైట్
నైట్
నైట్ తాగిన.
నైట్ ఎనిమిది ఎనిమిది అయింది.
రాత్రి కాయలు తొక్కినాక ఆయన పట్టుకెళ్ళినాక మందు
కాయలు దొక్కుతుంటే వచ్చి ఫర్టిలైజర్ ఫర్టిలైజర్ బిల్లు అంటే డబ్బులు కట్టాలని అడిగిందట. సగం కడతా అని అన్నాడట. బస్తాలు తీసుకెళ్తా అంటే సరే పదిహేను బస్తాలు ఇస్తా, తీరా తీరకపోతే ఎకరం భూమి కూడా రాసిస్తా అని చెప్పిందట. లేదు నాకు ఇప్పుడు అర్జెంటుగా కావాలని వచ్చి ట్రాక్టర్లు వేసుకొని బస్తాలు పట్టుకపోయిందట. దౌర్జన్యం బాగా చేసిండట. అంటే వేరే మధ్యవర్తులను పిలిపించి మాట్లాడినాక తీసుకుపోయినా కూడా చెప్పిందట, కానీ వినిపించుకోలేదట. వచ్చి పట్టుకొని పోతే ఏం చేయాలో తెలియక మందు తాగిండు.
దౌర్జన్యం చేసి పట్టుకెళ్ళారు. కూలీలకు కూడా
నీ నీ పేరు?
నా పేరు గంగరాజు.
మా అన్నయ్య వాళ్ళది ధర్మవరం. అయితే మిర్చి దొక్కుతుంటే మందుల షాప్ వాళ్ళు వచ్చి బస్తాలు పట్టుకెళ్ళిండ్రు దౌర్జన్యం చేసి. వాళ్ళు అడిగి నలుగురిని అడిగి వాళ్ళని అడిగి పట్టుకొని మధ్యలో అడిగిచ్చి ఇస్తాం మేము డబ్బులు కట్టి సగం కట్టి సగం ముందుకు ఇస్తామని అంటే పట్టుకెళ్ళి అట్లా ఆగకుండా దౌర్జన్యం చేసి పట్టుకెళ్ళిండట. మా అన్నయ్యకి ఏం అర్థం కాక అయోమయంలో కూలి కూలి ఖర్చులు కూడా రావు కూలి వాళ్ళకు ఉన్న రేట్లకు ఇప్పుడు ఈ సంవత్సరం రేటు కూడా లేదు, మళ్ళీ సంవత్సరం అన్నా కడతాం ఈ సగం కట్టి అని అంటే ఆగలేదు. వాళ్ళు పట్టుకెళ్ళినందుకు అయోమయంలో ఏం అర్థం కాక కూలి వాళ్ళకి ఎలా ఇవ్వాలని ఇక మందు తాగేసిండు.
ఎంత బాగున్నాడు?
ఆ?
ఎంత బాగున్నాడు?
తొంభై వేలు తొంభై వేలు
తొంభై వేలు అంట.
ఎవరు గుంజుకపోయింది ఎవరు?
యాక్చువల్గా అయ్యేది ఎకరానికి వచ్చేసి ముప్పై వేలు ఎకరానికి
బొల్ల ప్రశాంత్.
ఆయన ఏం చేస్తాడు?
వచ్చేసి ముప్పై వేలు అయ్యేది పెట్టుబడి.
ఫర్టిలైజర్ షాప్.
ఎకరానికి ముప్పై వేలు అయ్యేది.
ఎకరానికి ముప్పై వేలు చేసేది తొంభై వేలు చేసిండేమో. రెండు ఎకరాలు రెండు ఎకరాలకు తొంభై వేలు చేసిండంట.
ఉమ్, రెండు ఎకరాలు తొంభై వేలు చేసిండు. అంటే రెండు ఎకరాలు పోతున్నా అరవై వేలు. రెండు ఎకరాలు పెట్టాడు. యాక్చువల్గా ఏది అక్కడ ఎకరానికి వచ్చేసి ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు ఖర్చు వస్తుందట పెట్టుబడి. ఇప్పుడు అట్లా కాకుండా తొంభై వేలు చేశాడంట. దానివల్ల కొద్దిగా ఇబ్బందులు ఉండి తినడానికి కూడా కొద్దిగా అదే పరిస్థితి కాబట్టి కొద్దిగా ఇబ్బందులు ఉండి మందు తాగాడు.
ఇంట్లో ఇబ్బందులు దానికి దీనికి మళ్ళీ.